ఓకే, సో ఈ సినిమాని ఇంత డిఫరెంట్ కాన్సెప్ట్తో కంప్లీట్ నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్గా తీసుకొస్తున్నటువంటి Director RamNarayana గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నాకు తెలిసి ఈ సినిమాలో ఆయన చూపించినటువంటి కళల్లో చాలా కళలు ఆయనలో కూడా ఉన్నాయి. Chiranjeevi గారు చెప్పినట్టుగా ఈ ఛాలెంజ్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? గడ్డం మీసం తీసేస్తారా సినిమా రిలీజ్ టైం కల్లా?
మా హీరోతో పోలిస్తే మేము ఏం చేయలేదు, ఆయన చాలా కష్టపడ్డారు, మేము తీసిన తప్పు లేదు.
చాలా తెలివిగా దాటేశారు.
అందరికీ good evening, thanks for coming sir. కొంచెం టెన్షన్గా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. సార్, మాకు సినిమా తెలిసింది, మా ఇంటికి సినిమా వచ్చింది మీ సినిమాలతోటి సార్. మా ఇంట్లో VCR ఉండేది చిన్నప్పుడు, ఒకటే క్యాసెట్ ఉండేది, కొదమసింహం. నా పిచ్చి సార్ ఆ సినిమా అంటే నాకు. అందులో లేని కమర్షియల్ ఎలిమెంట్ లేదు, దాన్ని ఒక వందల సార్లు చూసుంటాను. అండ్ ఇవాళ మిమ్మల్ని ఇలా లైవ్గా చూడడం it's very blessed sir. మా అమ్మ ఇన్ని రోజులు బాధపడేది, మా కజిన్స్ అందరూ సెటిల్ అయిపోయారు, మా అబ్బాయి మీ అబ్బాయి ఏం చేస్తాడా సినిమానా, ఇంకా లేదుగా, ఏం కనపడ్డే సినిమాలో అని చెప్పి అడిగేవాళ్ళు మా అమ్మని పాపం. సార్ ఈరోజు ఒకటే చెప్తున్నా, మా అమ్మని ఎవరన్నా అడిగితే Laila సినిమా చూపించండి, నెక్స్ట్ సార్ తోటి ఒక ఫోటో ఇస్తాను మా అమ్మకి. ఇంకా జీవితంలో వాళ్ళందరూ షట్ డౌను, ఇంకా ఎవరు నన్ను సినిమాలో ఏం చేస్తాడో అని నన్ను అడగరు సార్ ఎవరు. Thank you so much, మిమ్మల్ని చూడడమే చాలా ఆనందంగా ఉంది సార్ నాకు, ఇంక మాటలు రావట్లేదు. అండ్ అనిల్ సార్, మీ దగ్గర నుంచి చాలా నేర్చుకుంటాను సార్ నేను. కమర్షియాలిటీని ఎంటర్టైన్మెంట్ తోటి బ్యాలెన్స్ చేసే డైరెక్టర్, హ్యాట్స్ ఆఫ్ సార్. నేను మీ సినిమాల నుంచి ఇంకా చాలా నేర్చుకుంటాను. అండ్ మీలాగా తీయాలని కోరుకుంటాను, నేను కూడా మీలాగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అవ్వాలని కోరుకుంటాను. And coming to the Vishwak bro, ఈ చిన్న thanks సరిపోదు మన ఇద్దరికి. కథ ఒప్పుకున్నదే నాకు నువ్వు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ నా లైఫ్లో. నువ్వు మొన్న ఇంటర్వ్యూలో అన్నావు తరుణ్ భాస్కర్ నీకు ఎట్లానో నాకు విశ్వకళ, నా లైఫ్లో లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. అండ్ నాలాగా చాలామంది డైరెక్టర్స్కి ఇస్తావు నువ్వు, అది గ్రేటెస్ట్ అచీవ్మెంట్ అనిపిస్తుంది నాకు. ఇలా కొత్త డైరెక్టర్లు ఇలాంటి నీ స్థాయి హీరోలకి చెప్పడమే ఎక్కువ అని నేనే భయపడ్డాను ఫస్ట్ నీ దగ్గర కథ చెప్పేటప్పుడు. బట్ ఇలాంటి డైరెక్టర్స్ని చాలామందిని తీసుకొస్తాను, అలా తీసుకొస్తూ ఉండు. Thank you so much for accepting thing. And entire crew, cast and crew, Abhimanyu sir, Prithvi sir, Kamakshi, Akanksha, and my star of the day my music director Leon రాలేకపోయారు కానీ బ్లాక్ బస్టర్ సాంగ్స్ ఇచ్చాడు. ఈరోజు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, very happy for that. And my DOP Richard Prasad, editor Sagar, art director. నేను ఫస్ట్ ఎప్పుడైతే ఓల్డ్ సిటీ బ్యాక్డ్రాప్లో ఇలాంటి సినిమా తీద్దామని అనుకున్నానో, ఆర్ట్ డైరెక్టర్ యాజ్ it ఈస్గా నాకు ఓల్డ్ సిటీని చూపించారు బ్రహ్మకళ్ళి గారు. అండ్ మొత్తం ఇది మొదలైంది షైన్ స్క్రీన్స్ సాహు గారి ద్వారా. ఇలాంటి challenging, unique and technically challenging సినిమాని కథ చెప్పినప్పుడు సార్ ఒప్పుకుని నాకు అవకాశం ఇచ్చిన సాహు గారికి కూడా చాలా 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 thanks. And Archana madam చాలా thanks అండి.
అండ్ మీ అందరికి తెలుసు, బాస్ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. I don't want actually మీ అందరినీ నేను మళ్ళీ సక్సెస్ మీట్లో కలుస్తాను. సక్సెస్లో ప్రతి ఒక్క టెక్నీషియన్ గురించి మాట్లాడతాను. That's my promise. And now we will wait for Vishwak and boss speech. Thank you so much.
Thank you Ramnarayan garu, and we will wait for February 14th for cinema to release in the theatres. Thank you so much.
And February 14 Brahmanandam గారి సినిమా కూడా వస్తుంది. అండ్ ఈసారి ఫిబ్రవరి 14 రొమాన్స్తో పాటు లాఫ్టర్ ఎక్కిచ్చేద్దాం అందరికీ. మొత్తం నవ్వి థియేటర్లు అన్ని నవ్విచ్చి నవ్విచ్చి వదిలిపెడదాం. Thank you so much.
Yes, ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తర్వాత కలుస్తాను నేను మిమ్మల్ని. Thank you. Okay, so ఇప్పుడు.